అండి, welcome to Shiv motivation channel. మంచి మంచి కొటేషన్స్ అండి. నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటే సంతోషంగానే ఉంటావు. నువ్వు బాధల్లో ఉండాలని కోరుకుంటే బాధల్లోనే ఉంటావు. ఏదైనా మీ మనసు పైన, నీ ఆలోచన ధోరణి పైన ఆధారపడి ఉంటుంది. దీనినే మన పూర్వీకులు యద్భావం తద్భవతి అంటారు. పూర్వీకులు ఎంత బాగా చెప్పేవారండి, నీ ఆలోచన పాజిటివ్గా పెట్టుకో, నీ ఆలోచన పాజిటివ్గా పెట్టుకో, ఇప్పుడు బాగా చదువుకోలేకపోతే రేపు బాగా చదువుకుంటావు అని వాళ్ళని ఎంకరేజ్ చేయండి పిల్లల్ని, తప్పకుండా వాళ్ళు పైకి వస్తారు. ఆశ ఎక్కువగా ఉన్నవారు జాతకాలని నమ్ముతారు. కోరికలు ఎక్కువగా ఉన్నవారు దేవుడిని నమ్ముతాడు. బాధలు ఎక్కువగా ఉన్నవారు మనుషుల్ని నమ్ముతారు. ధైర్యం ఎక్కువగా ఉన్నవాళ్ళు మాత్రమే వాళ్ళను వాళ్ళు నమ్ముకుంటారు. కొన్ని బంధాలను పట్టుకోవటం కన్నా విడవటం మేలు. ఈ లోకంలో ఎదిగిన వాడి పరిచయం కోసం అందరూ ఎగబడతారు. కానీ మనకు పరిచయం ఉన్నవాడు ఎదిగితే మాత్రం అసలు తట్టుకోలేరు. మన గురించి నలుగురు ఏమనుకుంటున్నారో అని ఆలోచించే కంటే మన గురించి మనం ఏం అనుకుంటున్నామన్నదే ముఖ్యము. ఎందుకంటే మన జీవితం మనదే, మనకొచ్చే కష్ట నష్టాలు మనమే భరించాలి. గొప్పగా బతకటం సాధ్యం కాకపోవచ్చు, కానీ తృప్తిగా జీవించటం అనేది మన చేతుల్లో ఉంది. ఆరోగ్యం ఎప్పుడూ మందులతోనే బాగుపడదు. చాలాసార్లు మనశ్శాంతితో, మరికొన్నిసార్లు మంచి స్నేహంతో, ఇంకొన్నిసార్లు స్వచ్ఛమైన నవ్వుతో, స్వచ్ఛమైన ప్రేమతో ఆరోగ్యం బాగుంటుంది. ధర్మం మనకేం నేర్పుతుందో చూద్దాం. పడగొట్టేవారు ఎందరు ఉన్నా పట్టుకొని కాపాడే చెయ్యి ఒక్కటి తప్పకుండా ఉంటుంది. కష్టాలు ఉన్నాయని అధర్మం వైపు నడవాలనుకోకు. నువ్వు నమ్మిన ధర్మం ఎప్పటికీ మరవకు. ధర్మం ఎప్పటికైనా కాపాడుతుంది అని నమ్మకం ఉంచు. మంచి మంచి కొటేషన్స్.
తుమ్మ చెట్టు ఎంత ఎత్తు ఎదిగినా తులసి చెట్టునే పూజిస్తారు. అలాగే చెడ్డవాడు ఎంత గొప్పవాడు అయినా గొప్పవాడు మనసున్న మంచివారినే గౌరవిస్తుంది సమాజం. ఎంత చెట్టు పెద్ద ఎదిగినా దాన్ని గౌరవించరు. తులసి మొక్క చిన్నదైనా గౌరవిస్తారు. అలా మంచి వాళ్ళని చిన్నవాళ్ళైనా సరే వాళ్ళు గౌరవిస్తారు. ఎంత డబ్బున్న వాళ్ళు మంచి సంస్కారం లేని వాళ్ళని ఎవరు అడగరు. ఆయుధాలు అవసరం లేని యుద్ధం పేరు మోసం. బతికుండగానే శవాన్ని చేసే ఆయుధం పేరు మాట. వెన్నంటే ఉండు వెన్నపోటు వెన్నపోటు పొడిచే కత్తి పేరు నమ్మకం. నమ్మించి నట్టేట ముంచే నీటి పేరు బంధం. తడిగుడ్డతో గొంతులు కోసే అస్తం పేరు ప్రేమ. ఇవన్నీ చేయగలే మృగం పేరు మనిషి. అలిసే వరకు ఆడితే ఆట, గెలిచే వరకు చేస్తే యుద్ధం, చచ్చేంత వరకు బతికితే అది జీవితం, చచ్చిన తరువాత బతికితే అది నీ మంచితనం. సముద్రంలో రాయి విసిరితే సముద్రానికి ఏమీ కాదు, రాయే సముద్రంలో కనపడకుండా పోతుంది. ధైర్యంగా మనముంటే విమర్శించేవారే కనపడకుండా పోతారు. నీ జీవితంలో మనుషులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కొందరు నిన్ను ప్రేమిస్తారు, కొందరు పరీక్షిస్తారు, కొందరు ఆశీర్వదిస్తారు, మరికొందరు బాధిస్తారు, మరికొందరు వదిలిపోతారు. ఏమి జరిగినా సమానంతో ఉండు. చూడండి, అన్ని చోట్ల మనకి సమానంగా ఉండమనే చెప్తున్నారు. ఎన్ని ఎక్కువ ఎగుడు ఎగుడు దిగుళ్ళు వస్తున్నా మన లైఫ్లో మనం సమానంగా ఉంటే మనల్ని ఏమీ టచ్ చేయదు లోపల.